రాత్రికాల ప్రార్థన. మహాపరిశుద్ధమైన ప్రేమ నమ్మకమైన గొప్ప దేవ, అత్యున్నత సింహాసనంపై ఆసీనుడవైన మా దేవ యేసయ్యా, నీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. దేవా, ఉదయకాలము మొదలుకొని సాయంకాలం వరకు మాకు తోడై ప్రతి విషయంలో మమ్మల్ని నడిపించినందుకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్యా. గొప్ప దేవా, మేము చేసిన పనుల్లో ప్రయత్నాల్లో మాకు తోడై మాకు విజయమును అనుగ్రహించినందుకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. మా కుటుంబాలను మా బిడ్డలను క్షేమంగా నీ కృపా భద్రత నీడలో కాచి కాపాడినందుకు వందనాలు యేసయ్యా, స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి. ఎంత గొప్ప దేవుడవు తండ్రి, నీలాంటి ప్రేమ కనికరము కృప జాలిగల గొప్ప దేవుడు ఏ ఒక్కరునూ లేరు తండ్రి. మహోన్నతుడా, అలాంటి గొప్ప దేవుడవుగా మాకు దొరికినందుకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్యా. దేవా, యేసయ్య గ్రంథము 40వ అధ్యాయము 31వ వచనం ద్వారా మాకు సెలవిస్తున్నారు, యెహోవా కొరకు ఎదురుచూచువారు నూతన బలము పొందుదురు, వారు పక్షిరాజు వలె రెక్కలు చాపి పైకి అలయక పరిగెత్తుదురు, సొమ్మసిల్లక నడిచిపోవుదురు.
ఎగురుదురు,
అవును దేవా, పక్షిరాజు తండ్రి కొంతకాలానికి దాని యొక్క రెక్కలు పదును పోయి ఎగరడం తగ్గుతుంది. అప్పుడు అది ఒక స్థలంలో కదలకుండా కొన్ని రోజులు స్థిరంగా ఉండి దాని పాత రెక్కలు నెమ్మదిగా తీసుకుంటుంది. అప్పుడు అది కొత్త రెక్కలతో నూతన బలం పొంది పై పైకి ఎగురుతుంది తండ్రి. దేవా, మేము కూడా నీ సన్నిధిలో నీ కోసమై కనిపెట్టినట్లయితే, నీ కొరకై ఎదురు చూచే వారమైతే దేవా, మేము కూడా నూతన బలము పొందుకొని మంచి కార్యములు నూతన కార్యములు చేయడానికి మాకు శక్తిని అనుగ్రహించే గొప్ప దేవుడవు తండ్రి. స్తోత్రాలు చెల్లిస్తున్నాను, వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్యా. దేవా, అనారోగ్యంతో బాధపడుతున్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకోండి. దీర్ఘకాలిక రోగాలతో తండ్రి మంచము పైనే ఉండి నడవలేని స్థితిలో ఉన్న ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోండి. దేవా, దీర్ఘకాలిక రోగాలతో బాధపడుచున్న ప్రతి ఒక్క బిడ్డను మీరు ముట్టండి, స్వస్థపరచండి యేసయ్యా. మీ హస్తము వారిపై చాపి తండ్రి వారిని స్వస్థపరచండి యేసయ్యా. నీకే వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి. దేవా, ఆర్థిక ఇబ్బందుల్లో ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంటున్న ప్రతి కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకోండి. ఆర్థిక ఇబ్బందుల నుంచి వారిని విడిపించండి.
సమాజంలో గౌరవంగా జీవించే భాగ్యమును, అట్టి కృపను దయచేయండి తండ్రి. గొప్ప దేవ, అప్పు బాధల్లో కూరుకుపోయిన ప్రతి కుటుంబాన్ని లేవనెత్తండి. మీ మహిమ ఐశ్వర్యం నుంచి వారికి సహాయమును అందించండి తండ్రి. దేవా, అప్పుల్లో ఉన్నప్పుడు కానీ, సమస్యల్లో ఉన్నప్పుడు కానీ, రోగాలతో ఉన్నప్పుడు కానీ, యేసయ్యా, మా బంధువులే కానీ, మా స్నేహితులే కానీ, మా చుట్టుపక్కల వార్లే కానీ ఎవరు కూడా సహాయము చేయరు. కనీసము పలకరించను కూడా పలకరించని సమయంలో మేము నీ సన్నిధిలో మొరపెట్టినట్లయితే దేవా, మాకు సమాధానము అనుగ్రహించే దేవుడవు, మాతో మాట్లాడే దేవుడవు తండ్రి. నీకే వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్యా, నీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి. గర్భఫలము లేని ప్రతి దంపతులను జ్ఞాపకం చేసుకోండి. వారికి చక్కటి బహుమానాలను దయచేయండి తండ్రి. వివాహం కాని యవ్వన బిడ్డలు ఎంతో మంది ఉన్నారు యేసయ్య. వారికి సాటి అయిన సహాయమును దయచేసి మీ నామంలో ఘనముగా వివాహములు జరుగులాగున సహాయము చేయండి తండ్రి. గొప్ప దేవా, అలాగే తండ్రి, ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నారు, కష్టపడి చదువుతున్నారు ప్రభా. ఎవరైతే నిజాయితీగా కష్టపడి చదువుతున్నారో వారికి నీ జ్ఞానము, నీ జ్ఞాపక శక్తిని దయచేయండి. వారు ప్రభా ఏ జాబ్ కోసమైతే ప్రిపేర్ అవుతున్నారో వారు ఆ జాబ్ పొందుకొని వారి కుటుంబంతో సంతోషంతో జీవించే భాగ్యము, అట్టి కృపను దయచేయండి తండ్రి. ప్రేమ కలిగిన యేసయ్యా, నీకే వందనాలు చెల్లిస్తున్నాము తండ్రి. దేవా, భారతదేశంను, తెలుగు రాష్ట్రాలను జ్ఞాపకం చేసుకోండి, దీవించండి, ఆశీర్వదించండి తండ్రి. మంచి పరిపాలన కలిగి ఏ ఒక్కరికి కూడా అన్యాయము జరగకుండా అందరూ సుఖ సంతోషాలతో జీవించలాగున సహాయము చేయండి తండ్రి. మీ పరిచర్య చేస్తున్న ప్రతి సేవకులకు తోడై ఉండండి. మీ పరిచర్య బహుగా విస్తరించలాగున సహాయము చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, భారతదేశం చుట్టూ ఉన్న సైనికులను జ్ఞాపకం చేసుకోండి యేసయ్యా. వారి కుటుంబాలని జ్ఞాపకం చేసుకోండి, దీవించండి, ఆశీర్వదించండి తండ్రి. నీకే వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్యా, నీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి. నైట్ ప్రభా ప్రయాణం చేసేవారికి, నైట్ డ్యూటీల్లో ఉన్న ప్రతి ఒక్కరికి తోడై ఉండండి, సహాయం చేయండి దేవా. మీరే ప్రతి విషయంలో ఆదుకోమని ప్రార్థిస్తున్నాము తండ్రి. గొప్ప దేవా, నీకే వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్యా. పడుకొని చుండగా తోడై ఉండండి. మా చుట్టూ, మా పిల్లల చుట్టూ, మా కుటుంబం చుట్టూ ప్రత్యేక దేవదూతల సైన్యంని కంచెగా ఉంచండి. దుష్టులు, దుర్మార్గులు, సాతాను సాతాను సంబంధులు వేసే ప్రతి పన్నాగము ఎత్తుగడ నుంచి మమ్మల్ని, మా బిడ్డల్ని విడిపించి క్షేమకరమైన నిద్రను దయచేయమని, రేపటి గూర్చి మమ్ము సిద్ధపరచమని పరిశుద్ధుడు నజరేయుడైన యేసయ్య నామంలో ప్రార్థించి అడిగి వేడుకొని పొంది ఉన్నాము మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్.